Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కన్యాలగ్నంలో జన్మించిన జాతకుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో, వాళ్ళ జీవితం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కన్యాలగ్నంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సాధారణంగా మధ్యతరగతి కుటుంబాల్లో జన్మించే అవకాశం ఉంటుంది. అలాగే కన్యాలగ్నం అనేది భూతత్వానికి చెందినటువంటి లగ్నం కాబట్టి ఈ లగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడి కారణంగా కన్యాలగ్న జాతకులు చిన్నప్పటి నుంచే విపరీతమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపార పరంగా మంచి వ్యాపార నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఈ లగ్న జాతకులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఒక ముఖ్య విశేషం ఏంటంటే ప్రపంచంలో అత్యధిక సంఖ్యాకులు జన్మించే ముఖ్య లగ్నాలలో కన్యాలగ్నం మూడవదని గుర్తించాలి. ఈ లగ్న జాతకులు ఎల్లప్పుడూ మేధాశక్తిని ఉపయోగించి వాళ్ళ పనులు చేయాలని కోరుకుంటూ ఉంటారు. తెలివితేటలు ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. అందువల్ల ఈ జాతకుల మేధస్సు అపారంగా ఉంటుంది కాబట్టి వ్యాపార రంగంలో తిరుగుండదు. రచనా వ్యాసంగం లాంటి వృత్తుల్లోకి వెళ్ళినా కూడా కన్యాలగ్న జాతకులకు తిరుగుండదు. సాధారణంగా కన్యాలగ్నంలో జన్మించిన జాతకులు చాలా వరకు తమ సొంత నిర్ణయాలనే అమలు చేస్తూ ఉంటారు. కొన్ని సమయాల్లో మాత్రం ఈ నిర్ణయాల్లో తప్పు ఉన్నట్లయితే వీళ్ళు చాలా నష్టపోతూ ఉంటారు. అందువల్ల అత్యవసరమైనప్పుడు ఇతరుల సలహాలు తీసుకోవటం చాలా మంచిదన్న సత్యాన్ని ఈ లగ్న జాతకులు తెలుసుకోవాలి. అలాగే ఈ లగ్నంలో జన్మించిన జాతకులు ఇతరుల గృహాలలోనూ ఇతరుల సంపదల ద్వారాను ఎక్కువగా పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. అంటే ఇతరుల యొక్క సహాయ సహకారాల వల్ల వీళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. అది కన్యాలగ్నం వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. విపరీతమైనటువంటి వినయం కారణంగా ఈ జాతకులు బలహీనులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ జాతకులకి శాస్త్రాలను విశ్లేషించి చెప్పటంలో మంచి నేర్పు ఉంటుంది. ఈ జాతకులకి చాలా తక్కువ సంఖ్యలో సంతానం ఉండే సూచనలు ఉన్నాయి. కన్యాలగ్నంలో జన్మించినటువంటి మహిళలు ప్రత్యేకంగా వైద్య రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. అలాగే కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళకి గుండె బలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మానసిక ధైర్యము, స్థైర్యము తక్కువగా ఉండేటటువంటి లక్షణం ఉంటుంది. కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు సున్నితమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వంపులు తిరిగినటువంటి కనుబొమ్మలను కలిగి ఉంటారు. అలాగే కన్యాలగ్న జాతకులు వేగంగా నడిచేవాళ్ళుగా ఉంటారు. మృదుమధురంగా మాట్లాడేవాళ్ళుగా ఉంటారు. తమ వయస్సు కన్నా తక్కువ వయస్సు ఉన్నట్లుగా కనిపించే వాళ్ళుగా కూడా కన్యాలగ్న జాతకులు ఉంటారు. అలాగే కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు వంగిపోయినటువంటి భుజాలు ఉన్నట్లుగా వాళ్ళు నడిచేటప్పుడు కనిపిస్తుంది. అలాంటి లక్షణాన్ని కలిగి ఉండటానికి ఆస్కారం ఉందని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే ఏదో ఒక సమయంలో ఇతరులకు సంబంధించినటువంటి గృహాలను కానీ డబ్బులు కానీ సొంతం చేసుకునేటటువంటి అవకాశం ఈ లగ్న జాతకులకు ఎక్కువగా ఉంటుంది. ఈ లగ్న జాతకుల్లో ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఒక్క కంటి చూపుతో ఎలాంటి విషయాన్నైనా సరే ఇట్టే అంచనా వేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలా అంచనా వేయటం మాత్రమే కాదు, 100కి 100 పాళ్ళు ఆ విషయం యథార్థమని కూడా నిరూపిస్తారు. కన్యాలగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా గణపతి స్తోత్రాలు చదువుకోవటం, సంకటనాశక గణేష స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం, గణపతి ఆలయ దర్శనం వీలైనప్పుడల్లా బుధవారం చేయటం, గణపతి ఆలయంలో కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించడం ద్వారా జీవితంలో త్వరగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మలగ్నం బట్టి, మీ రాశిని బట్టి, మీ నక్షత్రం బట్టి మీకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో, మీరు ఉద్యోగంలో రాణిస్తారో వ్యాపారంలో రాణిస్తారో ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు.